Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో మణిద్వీప రహస్యం Part- 4 అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. క్రితం ఎపిసోడ్లో ఎక్కడి నుండి వచ్చిందో ఒక పెద్ద స్వర్ణకపోతం వచ్చి అమాంతం మార్తాండ విజయుణ్ణి తన కాళ్లతో పట్టుకుని వెళ్ళిపోయింది. చుట్టూ ఉన్న మంటలకే కంగారు పడుతున్న ఆ మరుగుజ్జు సమూహం ఒక్కసారిగా తమకి అతిథిగా వచ్చిన మార్తాండ విజయుణ్ణి ఒక భారీ పక్షి ఎత్తుకుపోవడం చూసి ఆందోళన చెందారు. ఆ తరువాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం. మరుగుజ్జు మార్తాండ విజయుణ్ణి ఎత్తుకెళ్లిన స్వర్ణకపోతం అతనిని ఒక నిర్జన ప్రదేశానికి తీసుకువెళ్లి ఒక బండరాయి మీద దింపింది. వెంటనే ఆ స్వర్ణకపోతం కింపురుషుడిగా మారిపోయింది.
వీరమార్తాండ విజయ, నువ్వు క్షేమమే కదా? నేను క్షేమమే కింపురుష, కానీ నేను ప్రమాదంలో ఉన్నానని మీకెలా తెలుసు? వీరా, మా శక్తులలో సగం నీకు ధారాదత్తం చేశాక నీతో మాకు బంధం కుదిరినట్టే. కనుక నీ ఉనికికి ప్రమాదం వాటిల్లినప్పుడు మాకు తెలుస్తుంది. అందుకే నిన్ను కాపాడడానికే ఈ స్వర్ణకపోత రూపంలో వచ్చాను. మరి నా ఒక్కడినే కాపాడితే ఎలా కింపురుష? పాపం నా కోసం అంతమంది మరుగుజ్జులు వచ్చారే, వారిని కూడా కాపాడొచ్చు కదా. వీరా, మీకు ఎదురైన ప్రమాదం ఒక మాయ. దాన్ని సృష్టించినది వేరెవరో కాదు, ఏ అరుణమణి కోసం నీ గురువు సపత్నిని చెరపట్టి తీసుకుపోయారో ఆ రాక్షస వర్గం. వాళ్ళు సామాన్యులు కాదు వీరా, వారు మృగేకాక్ష జాతికి చెందిన క్రూరమైన రాక్షసులు. అంటే ఒక పెద్ద తోడేలు శరీరానికి మనిషి తల ఉన్నట్టు ఉండే వికృత జీవులు వాళ్ళు. వారి ముఖానికి ఒంటి కన్ను మాత్రమే ఉంటుంది. ఆ కంటితో వారు ఎదుటివారిని చూసే చూపులో వాళ్ళు ఎదుటివారిని తమ వశంలోకి తీసుకునేంత శక్తి కలవారు. అటువంటి ఆ మృగేకాక్షులు నీవు తమ కోసం వస్తున్నావని పసికట్టి నీపై దాడికి దిగారు. అందుకే నేను నిన్ను ఆ దాడి నుండి కాపాడాను. మరి ఈ మృగేకాక్షులను అంతం చేయడం ఎలా కింపురుష
అని అడగడంతో ఆ మరణ రహస్యం తనకు తెలియదని చెప్పాడు కింపురుషుడు. కాని ముసలి మరుగుజ్జుగా ఉన్న మార్తాండ విజయుడు వెళ్లదలుచుకున్న మత్స్యలోకం చేరడానికి అంతకుముందు తను చేరవలసిన తంత్ర తటాకం వైపు ఎలా వెళ్లాలో మాత్రం చెప్పాడు కింపురుషుడు. మరోవైపు అగోచరమైన మణిద్వీపంలోని మృగేకాక్ష జాతి నాయకుడు మాయావి అయిన టంకానిబుడు పదుల సంఖ్యలో ఉన్న తన అనుచర మృగేకాక్ష గణంతో,
వై వై సేనా, నన్ను చేరవచ్చే ఆ నరడెంబడి అంతం జరిగిందా? ఆడు యమపురికి పయనం కట్టాడా?
లేదు దేవరా, ఆ నరడింబడు ఇనుమంతలో తప్పించుకున్నాడు. <laughs> తప్పించుకొని తప్పించుకొని ఆడు తలకిందులపై తపస్సు చేసిన ఈ మణిద్వీపానికి దారి కనిపెట్టలేడులే
అంటూ తాను చెరపట్టి తెచ్చి అక్కడే బందీగా ఉంచిన చతుర్వేద చెంగల్వడి భార్యతో,
ఓ గురు పెళ్ళామా, నువ్వు ఈ పౌర్ణమికి వచ్చే అరుణమణిని నా చేత పడకుండా ఆపే మగాడే ఈ భూమి మీద లేడు. అందుకే ఆ మణిని నాకు ఇవ్వక తప్పదని తెలుసుకో.
అది అసంభవంరా దుష్టమూర్ఖుడా! నిజంగా నీకు ఆ మణి చెందేరాతే ఉంటే నా భర్త నాకోసం ఒక వీరుణ్ణి ఎంచి పంపేవాడు కాదు. ఆ వీరుణ్ణి వారించడానికి మీ దుష్టగణాలు ఇలా తిప్పలు పడేవారు కాదు అంటూ ఎలాగైనా పౌర్ణమి నాటికి ఆమె స్వర్ణ సర్పంగా మారినప్పుడు ఆమె నెత్తిన పొడిచే అరుణమణి ఖచ్చితంగా ఆ నీచుడికి దక్కదు అనే ధీమాలో ఉంది. అటు మార్తాండ విజయుడు తంత్ర తటాకం దగ్గరకు చేరుకునేసరికి అక్కడ ఒక మత్స్యకన్య ఒక రాయిపైన విశ్రాంతి తీసుకుంటోంది. ఆమె అనన్య సామాన్యమైన సౌందర్యంతో ఏ మగవాడినైనా మోహంలో పడేసే అంత సొగసరిగా ఉంది. ఆమెను చూసిన మరుగుజ్జు ముసలి మార్తాండ విజయుడు తన మనోసంకల్పాన్ని దృఢపరుచుకున్నాడు. అప్పుడు ఆ మరుగుజ్జు ముసలి మార్తాండుణ్ణి చూసిన అందగత్య మత్స్యకన్య, ఏమయ్యా పురుషపుంగవా, ఇంత సొగసుగత్తెను నీ కళ్లముందు ఉంటే నన్ను చూసి కూడా చూడనట్టు ఎక్కడికి పోతున్నావు
ఏం చెప్పాలి సౌందర్యవతి, నీ సొగసులని సొబగులని చూసి చలించే వయసా నాది. దేహ దౌర్బల్యమైన వృద్ధాప్యంలో ఉన్నవాడిని మోక్షం కోసం చూస్తాను కానీ మోహాలకి నాకు ఆస్కారం లేదు. కానీ నా దారికి అడ్డు తప్పుకో
అని అనడంతో ఆ అందగత్తె అయిన మత్స్యకన్యకి తన అందానికి దాసుడు కాని ఆ ముసలి మరుగుజ్జు మీద కోపం వచ్చి అమాంతం అతన్ని మింగేసింది. అంతే, మత్స్యకన్య కడుపులోకి వెళ్ళిన ముసలి మరుగుజ్జు కాస్త ముసలి రూపాన్ని కోల్పోయి తన యథార్థ రూపానికి వచ్చాడు. కాని అదే మరుగుజ్జుగా ఉండిపోయాడు. ఆ మత్స్యలోకమంతా జలమయమై చాలామంది మత్స్యకన్యలు అటూ ఇటూ సంచరిస్తూ ఆ లోకమే చాలా సుందరమైన లోకంలా ఉంది. అందులో రాణి సింహాసనంలో ఉన్న మత్స్యకన్య మరుగుజ్జు మార్తాండ విజయుణ్ణి చూసి, వీరా, నేను ఈ మత్స్యలోకపు మహారాణిని, పేరు స్థపతి. అత్యంత సంక్లిష్టమైన ఈ మత్స్యలోకానికి నీవు వచ్చావంటే తప్పక నీవు మహావీరుడవయుంటావు. చెప్పు వీరా, మా లోకానికి నీ రాకకి కారణం?
అని స్థపతి అడిగిన ప్రశ్నకి తన పయనం ప్రారంభం నుండి మొత్తం కథంతా చెప్పుకొచ్చాడు. అలా మరుగుజ్జు మార్తాండ విజయుడు చెప్పిన కథ విన్నాక స్థపతి మార్తాండుడితో, సరే వీరా, నీవు కోరినట్టు నిన్ను నేను ఆ అదృశ్యలోకమైన మణిద్వీపానికి తప్పక పంపుతాను. కాని అందుకు ప్రతిఫలంగా నువ్వు నాకు ఏమివ్వగలవు?
చెప్పు రాణి, నువ్వు ఏం కోరతావో కోరు. నా వల్ల అయినదైతే తప్పక నీ కోరిక తీరుస్తాను.
అయితే విను, మత్స్యలోకపు రాణినైన నేను దేవలోక సందర్శనం చెయ్యాలని నా చిరకాల ఆశ. కాని ఆ ఆశ తీరడానికి నాకు ఏ మార్గమూ లేదు. కనుక నా ఈ కోరిక నువ్వు తీర్చగలిగితే నిన్ను ఆ మణిద్వీపానికి నేను చేరుస్తాను అని అనడంతో తన గురువు ఇచ్చిన కవచం కారణంగా మార్తాండుడి మెదడు అతనికి ఎదురయ్యే ప్రతి సమస్య మీద 1000 పాదరసాల వేగంతో పనిచేస్తుంది. అంతేకాదు, కిన్నెర కింపురుషుల కారణంగా వచ్చిన శక్తులతో అతనికి దివ్యదృష్టి కూడా ప్రాప్తించింది. అందుకే చెట్టు కింద నిద్రించేటప్పుడు తన రూపాన్ని దొంగిలించి వెళ్ళి దేవకన్యల శాపం బారిన పడిన రాజనాగం విషయం అతని తలంపుకి వచ్చింది. ఆ శాపం కారణంగానే అక్కడే చెట్టుమీద పక్షులుగా మారిపోయి ఉన్న దేవకన్యల విషయం కూడా అతని దివ్యదృష్టిలో కనిపించాయి. అందుకే మరుక్షణం ఆలోచించకుండా మార్తాండు స్థపతితో,
తప్పకుండా రాణి, నీ కోరిక తీర్చడం నాకు చాలా చిన్న విషయం. పైగా నువ్వు కోరిన దానికన్నా నేను నీకు అదనంగా మరో విషయాన్ని కూడా కానుకగా ఇస్తాను. కానీ అందుకు ప్రతిఫలంగా మీ లోకంలో మాత్రమే దొరికే రరాగముత్యాన్ని నువ్వు నాకు కానుకగా ఇవ్వాలి.
తప్పక వీరా, నీవు కోరిన రరాగమృత్యాన్ని నీకు ఇస్తాను. కాని నీవు నా కోరికను అంత తేలికగా ఎలా తీర్చగలవు అనే కుతూహలం నాలో కలుగుతోంది
చెబుతాను, అందుకు నీ సహకారం నాకు ఉండాలి. నేను ఇప్పుడు చెప్పబోయే ప్రదేశానికి నీ అనుచరులను పంపి నేను చెప్పిన చెట్టు, దాని మీద ఉన్న పక్షులను ఇక్కడికి తెప్పించు. ఆ పక్షులే నిన్ను దేవలోకానికి తీసుకువెళతాయి
అని చెప్పడంతో తన అదృశ్య శక్తులని పంపి అక్కడ అడవిలో చెట్లమీద పక్షి రూపంలో శాపగ్రస్తంగా ఉన్న దేవకన్యల్ని రప్పించి మార్తాండుడి ముందు ఉంచింది. ఇదిగో వీరా, నీవు కోరిన పక్షులని నీ ముందు ఉంచాను. ఇప్పుడు నా కోరిక తీర్చు
సరే, నేను కానుకగా అడిగిన ఆ రరాగముత్యాన్ని నాకు ఇప్పించు. నీ కళ్ళ ముందే నేను నీకు మాట ఇచ్చిన మరో విషయం ఏంటో చూపిస్తాను.
అని చెప్పడంతో అత్యంత తేజోభరితమైన రరాగ నృత్యాన్ని మరుగుజ్జు మార్తాండుడి చేతిలో పెట్టింది ఆ మత్స్యకన్య. అప్పుడు ఆ రరాగ నృత్యాన్ని అతను ఆ పక్షుల మీదకు విసిరగానే శాపగ్రస్తమైన ఆ పక్షులు దేవకన్యలుగా మారిపోయారు. అక్కడ అడవిలో రాయిగా మారిన రాజనాగం కూడా శాప విమోచన పొందింది. అక్కడ తమని శాపం నుండి తప్పించిన మార్తాండుడితో దేవకన్య ఇలా అంటుంది. సూక్ష్మనరుడా, మా శాపాన్ని నీవు తొలగించావు. అందుకు ప్రతిగా నీవు ఏం కోరినా తప్పక నీ కోరిక తీరుస్తాను
ధన్యుడను దేవకన్య, కానీ నీవు నా కోసం ఈ మత్స్యరాణి స్థపతితో స్నేహం చేయాలి. మీ స్నేహం ఎలా ఉండాలంటే ఈ సృష్టి ఉన్నంత వరకు అజరామరంగా నిలిచిపోవాలి
అంటూ తనకి ఇస్తానన్న వరం స్థానంలో స్థపతి కోరిక తీర్చడానికి నాంది పలికాడు. ఇంకా దేవకన్య తను మాట ఇచ్చినట్టే స్థపతితో స్నేహానికి చేయి కలిపింది. అప్పుడు మరుగుజ్జు మార్తాండ విజయుడు,
రాణి స్థపతి, నీ కోరిక తీరడానికి నేను ఎలాంటి కానుకని ఇచ్చానో అర్థమైంది కదా. ఇక నువ్వు సంతోషమేనా?
బళావీరా, నీ బుద్ధి చతురతతో నా చిరకాల వాంఛ తీరే గొప్ప వరాన్ని నాకు ఇచ్చావు. కనుక నేను నీకు మాట ఇచ్చినట్టుగా ఆ మణిద్వీపానికి నిన్ను చేరుస్తాను. అంతేకాదు, అత్యంత దుష్టులైన ఆ మృగేకాక్షుల బారి నుండి ప్రమాదం వాటిల్లినప్పుడు సంక్లిష్టమైన సమయంలో నువ్వు బయటపడ్డానికి నీకు ఒక వరం ఇస్తాను. ఆ వరం వల్ల నువ్వు 3 మార్లు జలంలా మారి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలవు, తిరిగి నీ రూపానికి రాగలవు అని ఆ వరం సిద్ధించడానికి ఉపయోగపడే మంత్రాన్ని అతనికి ఉపదేశించింది. ఆ తరువాత మార్తాండ విజయుడు మణిద్వీపానికి ఎలా చేరుకున్నాడు, అక్కడ అత్యంత ప్రమాదకరమైన మృగేకాక్షుల చెరలో ఉన్న తన గురుపత్నిని, ఆమె వల్ల ఉత్పన్నమయ్యే అరుణమణిని ఎలా కాపాడాడు, మళ్లీ భూలోకానికి ఎలా వచ్చాడు అనేది చివరాఖరిదైన మరో ఎపిసోడ్లో చూద్దాం. మస్తాన్పూర్ సిటీలో ఉరుకుల పరుగుల జీవితాలు సాగించే ఎన్నో కుటుంబాలలో మేఘనా వాళ్ల ఫ్యామిలీ కూడా ఒకటి. కానీ మేఘనా తల్లిదండ్రులు నితీష్, పద్మలు ఒక పల్లెటూరులో పుట్టి పెరగడం, ఆ తరువాత చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం సిటీకి రావడం వల్ల వాళ్ళు సిటీ లైఫ్ని లీడ్ చేస్తున్నా తమ పెద్దలు తమకు నేర్పిన పద్ధతులు, ఆరోగ్యకరమైన అలవాట్లను, జీవన సూత్రాలను ఏమాత్రం మరిచిపోకుండా అదే లైఫ్ స్టైల్లో తమ ఒక్కగానొక్క కూతురు మేఘనాన్ని కూడా పెంచుతున్నారు. ఒకరోజు పద్మ తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, సాయంత్రం వచ్చేటప్పుడు చికెన్ తీసుకుని రండి. మేఘన చికెన్ డ్రమ్స్టిక్స్ తినాలనిపిస్తోంది అంది. నిన్ననే చాలా మంచి రెసిపీ చూశాను. ఇవాళ చేసి పెడతాను దానికి.
సరే పద్దు, చికెన్తో పాటు ఇంకేమైనా కావాలంటే లిస్ట్ రాసివ్వు, తీసుకుని వస్తాను.
ఈ విధంగా ఏ రకం డిష్ అయినా మేఘనాకి తినాలని అనిపిస్తే కూతురి కోసం ఆ డిష్ ఇంట్లోనే చేసి పెడుతుంది. కాని బయట అడ్డమైన ఆయిల్స్, అడ్డమైన కెమికల్స్ కలిపిన ఫుడ్ని మేఘనా తిని ఆరోగ్యం పాడు చేసుకోకుండా అపురూపంగా చూసుకుంటారు ఆ తల్లిదండ్రులు. ఇది ఇలా ఉంటే మేఘన సరిగ్గా తన వయస్సుకు ఉండవలసినంత బరువు ఉండి చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది. కాని ఆమెకు తన తల్లిదండ్రుల పెంపకం గురించి చాలా అసంతృప్తి ఉంటుంది. అది తన క్లోజ్ ఫ్రెండ్స్ జెస్సీతో అప్పుడప్పుడు షేర్ చేసుకునేదే. ఇక జెస్సీ విషయానికి వస్తే, జెస్సీ ఒక గొప్పింటి అమ్మాయి. ఆమె తల్లిదండ్రి తనకు కావలసినంత స్వేచ్ఛని, పాకెట్ మనీ పేరుతో దుబారా చేయగలిగే అంత డబ్బుని ఇస్తుండడంతో ఆమెకు ఏ ఆంక్షలు లేని లైఫ్ స్టైల్ అలవాటైపోయింది. అందుకే తన వయస్సుకి మించిన ఓవర్ వెయిట్తో ఉంటుంది ఆమె. ఏమోనే, మా పేరెంట్స్ ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్. ఏది అడిగినా మమ్మీ ఇంట్లోనే చేసి పెడుతుంది. కానీ అవుట్ సైడ్లో ఒక్క ప్లేట్ పానీపూరి కూడా తిననివ్వరు. ఎందుకే అలాగా? అవుట్ సైడ్ అంతా హైజీనిక్గా ఉంటే అంతంత క్రౌడ్ ఫామ్ అయ్యి తినరు కదా ఒక్కో ప్లేస్లో. నిజంగా అందరి మధ్యలో తింటే ఆ ఫీలే వేరేలా ఉంటుంది. అదే ఫుడ్ని ఎంత టేస్టీగా ఉన్నా ఇంట్లో ఒక్కళ్ళమే తింటే ఏం తిన్నట్టుంటుంది? మీ పేరెంట్స్ ఇంత ఫాస్ట్ అండ్ మోడర్న్ వరల్డ్లో ఉంటున్నారు, కానీ ఇంకా విలేజ్ మైండ్ సెట్లోనే ఉన్నారు. సో పిటియు. ఈ విధంగా తనకున్న స్వేచ్ఛ తన ఫ్రెండ్కి లేదనే ఫీల్తో మాట్లాడి మేఘనా బాధని ఇంకా రెచ్చగొట్టేది. అలా జెస్సీ అన్న ప్రతిసారీ మేఘనా ఇంటికి వెళ్ళి ఇలా తల్లితో గొడవపడేది. ఏంటమ్మా, ఎప్పుడు ఏమడిగినా ఇంట్లోనే చేసి పెడతాను అంటావు, కానీ సరదాగా ఏ రెస్టారెంటుకో దాబాకో వెళ్ళి తిందామని అనవెందుకో? మేఘనా, నీకు తినాలనిపించే ఫుడ్ని అదే టేస్ట్లో కావలసినంత క్వాంటిటీతో తినడం కావాలా? అలా బయట క్రౌడ్లు, జనాల మధ్య కూర్చుని వాడు ఎలా చేస్తాడో, ఏం వేసి చేస్తాడో, ఎంత శుభ్రంతో చేస్తాడో తెలియని అన్హైజెనిక్ ఫుడ్ కావాలా? ఆహా, అవునా? నేను ఎక్కువ ఫ్యాట్ ఉన్నది, ఎక్కువ ఆయిలున్న ఫుడ్ని అడిగినప్పుడు నువ్వే చేసి పెడుతున్నావు కదా. ఆ ఫుడ్ బయట తింటే ఏంటి, ఇంట్లో తింటే ఏంటి? ఎక్కడ తిన్నా దానివల్ల వచ్చే కొలెస్ట్రాల్ రాక మానుతుందా? మరి బయట తిన్నా అదే జంక్ ఫుడ్, ఇంట్లో తిన్నా అదే కదా. ఇంక నువ్వు నా హెల్త్ని ఏం సేవ్ చేస్తున్నావ్?
పిచ్చి మేఘన, నువ్వన్నట్టు ఆ జంక్ ఉన్న ఫుడ్ని నేను ఇంట్లోనే చేసి పెట్టినా దానివల్ల వచ్చే చెడు ఫలితాలు రాకుండా కషాయాలు కలిపి ఇస్తున్నాను నీకు. ఆ జంక్ ఫుడ్ తిన్న తర్వాత డైజెషన్ ప్రాబ్లం రాకుండా హోమ్ టిప్స్తో వేరే ఫుడ్ నీకు పెడుతున్నాను. వీటన్నింటికన్నా ముఖ్యంగా ఆ జంక్ వల్ల వచ్చే బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగిపోవాలనే కదా నీతో నేను నీళ్లు మోయిస్తూ, ఇంటి పనులు చేయిస్తూ, నీ బాడీకి కావలసినంత ఎక్సర్సైజ్ నీకే తెలియకుండా చేయిస్తున్నాను. ఇక దానివల్ల వచ్చే చెడు ఎఫెక్ట్స్ ఎందుకు ఉంటాయి చెప్పు? పో అమ్మా, ఏది అడిగినా దానికి ఇంకేదో చెప్తావ్. కాని అందరిలాగా సరదాగా బయట తింటే నీ కూతురు సంతోషంగా ఉంటుందని ఎప్పుడూ అనుకోవు. నీ వల్ల నేను ఫ్రెండ్స్తో కలిసి టైం స్పెండ్ చేయలేకపోతున్నానమ్మా. ఫ్రెండ్స్తో వెళ్ళొద్దు అని నేననలేదు కదా. బయట ఎక్కడికో పోయి అడ్డమైన చెత్త తినకండి. మీకు ఏం కావాలో చెప్పండి, నేను ఇంట్లోనే చేసి పెడతాను. అందరూ కలిసి ఇంటికి రండి. సరదాగా పిక్నిక్ లాగా తలో పని షేర్ చేసుకుంటూ మీకు నచ్చిన డిష్ చేసి పెడతాను. తినేసి హ్యాపీగా ఇంట్లోనే నీ రూంలో కూర్చుని కబుర్లు చెప్పుకుని ఎంజాయ్ చేయండి. బయటైనా మీరు చేసే ఎంజాయ్మెంట్ అదే కదా అని ఏది చెప్పినా దానికి మరొకటి చెప్పి తనని తాను సమర్థించుకుంటున్న తల్లిమీద కోపం వచ్చి అలిగి తినడం మానేసింది మేఘన. ఆ రోజు రాత్రి నితీష్ తన భార్య పద్మతో ఇలా అంటున్నాడు.
పోనీ సరదాగా ఒకసారి బయటికి వెళ్ళి తిని వద్దాంలే పద్దు. మేఘన సరదా పడుతుంది కదా, దాన్నెందుకు బాధ పెట్టాలి?
ఏమక్కర్లేదు, ఇప్పుడు తను అలిగి కూర్చుందని మనం ఇంతకాలం నేర్పిన డిసిప్లిన్ తప్పించామంటే ఇక రేపట్నుండి తను అదే మొదలు పెడుతుంది. దాని ఫ్రెండ్ జెస్సీని చూడండి, ఆ పేరెంట్స్ ఆ పిల్లని పట్టించుకోరు. అందుకే దీని ఏజ్ పిల్ల అయినా ఎంత లావుగా ఉందో. ఆ పిల్లకి ఎప్పుడూ ఏవో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి. రెగ్యులర్గా హాస్పిటల్కి పోతానే ఉంటుంది. మన పిల్లలకి మనలాంటి వాళ్ళం ఆస్తులు ఇవ్వలేమండి. చక్కటి ఆరోగ్యకరమైన శరీరాన్ని, చురుకైన మెదడుని, తెలివితేటల్ని మాత్రమే ఇవ్వగలం. అవే వాళ్ళని గొప్పవాళ్ళని చేస్తాయి. నా మీద అలకతో ఎన్ని రోజులు తినకుండా ఉంటుంది? ఒకరోజా, 2 రోజులా ఉండనివ్వండి. అప్పుడప్పుడు అలా లంకణాలు ఉండడం కూడా శరీరానికి మంచిదే అని చెప్పింది. ఈ విధంగా కూతురికి అవసరమైన స్వేచ్ఛని ఇస్తూ తన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుతుంది పద్మ. అలా ఒకరోజు గడిచినాక తిండి మానేసిన కూతురిని ఆమె మొండితనాన్ని చూసి కరగకుండా పద్మ అలాగే స్ట్రాంగ్గా ఉండడంతో ఆకలికి తట్టుకోలేక మేఘనానే పంతం దిగివచ్చి తన తల్లి చేసి పెట్టిన ఫుడ్ తినేసి ఇక తనకి చిన్నప్పట్నుంచి అలవాటైన లైఫ్ స్టైల్ని బ్రేక్ చేయాలనుకోవడం తన వల్ల కాదని తెలుసుకుంది.
ఇది ఇలా ఉంటే ఒకసారి జెస్సీకి సీరియస్ అయి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. విషయం తెలిసి మేఘన తన పేరెంట్స్ని తీసుకుని జెస్సీని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ అప్పుడే జెస్సీకి ఆపరేషన్ చేసి వచ్చిన డాక్టర్ జెస్సీ పేరెంట్స్ మీద కోపడుతున్నారు.
మీకింతకు ముందు ఎన్నోసార్లు చెప్పాను, పిల్లలకి ఫుడ్ డిసిప్లిన్ ఉండాలని. ఏ టైంలో పడితే ఆ టైంలో ఏది పడితే అది, సీజన్తో సంబంధం లేకుండా తింటే ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తాయని. అసలు మీ పిల్ల మీద మీరు చూపిస్తుంది ప్రేమ కాదు, ఆమె జీవితాన్ని రోగాల పాలు చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, అన్వాంటెడ్ కొలెస్ట్రాల్ ఎంత పెరిగిపోయిందో. దాన్ని సర్జరీ చేసి తీయాల్సి వచ్చింది. అదే చక్కటి హోమ్ ఫుడ్ తింటూ రెగ్యులర్గా బాడీకి ఎక్సర్సైజ్ ఉంటే ఆమెకి ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. మీ పిల్ల హెల్త్ ఇంత చిన్న వయసులో పాడవడానికి కారణం మీరే.
అని డాక్టర్ చెప్పిన మాటలు మేఘనా పేరెంట్స్తో పాటు మేఘనా కూడా వింది. అలా కొన్ని గంటల తర్వాత స్పృహలోకి వచ్చిన జెస్సీని చూడడానికి ఐసీయూలోకి వెళ్లిన మేఘనాతో జెస్సీ ఇలా అంటుంది. మేఘనా, మీ మమ్మీనే కరెక్టే. మా పేరెంట్స్ చూడు, నాకు ఏ పనికి నో చెప్పలేదు. కావలసిన దానికన్నా ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చారు. ఫుడ్ విషయంలో ప్రాపర్గా గైడ్ చేయలేదు. ఇప్పుడు చూడు, ఒబెసిటీ ఎక్కువైపోయి సర్జరీ చేయించుకున్నాను. నా బాడీ వెయిట్ నా కాళ్లే మోయలేనంత ప్రాబ్లం అయిపోయింది. నిజంగా నువ్వు లక్కీనే. అలాంటి మమ్మీ ఉంది కాబట్టి నువ్వు స్లిమ్గా హెల్దీగా ఉన్నావు. మీ మమ్మీ ఓన్లీ హోమ్ ఫుడ్ ఎందుకు ప్రిఫర్ చేయమంటారో నాకిప్పుడు తెలిసిందే. ఫుడ్ అనేది ఫీల్ కోసం కాదు, కడుపు కోసం, బాడీ స్ట్రెంగ్త్ కోసమే అని ఇప్పుడు అనిపిస్తోంది. అందుకే అది హైజెనిక్గా ఉన్న చోట తింటే సరిపోతుంది అని తన అనుభవం నుండి నేర్చుకున్న పాఠాన్ని, తనలో వచ్చిన రియలైజేషన్ని తన ఫ్రెండ్కి చెప్పుకుని బాధపడింది. అప్పుడు మేఘనకి తెలిసింది, ఇంతకాలం తన పేరెంట్స్ తనని డిసిప్లిన్ పేరుతో హింసించలేదు, ఒక చక్కటి లైఫ్ స్టైల్ని, ఆరోగ్యకరమైన అలవాట్లని నేర్పారని తెలుసుకుంది. అందుకే తన పేరెంట్స్తో ఇలా అంటుంది. I'm sorry అమ్మా, సారీ నాన్నా. ఇన్ని రోజులు మీరు నా హ్యాపీనెస్ని రిస్ట్రిక్ట్ చేస్తున్నారని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. కానీ ఇవాళ జెస్సీని చూశాక తెలిసిందే తనకన్నా నేను ఎంత మంచి హెల్త్ అండ్ మెంటల్ స్టేట్లో ఉన్నానో. దీనికి మీరే కారణం. మీరే కానీ అలా స్ట్రిక్ట్గా లేకపోతే నేను జెస్సీలాగా చాలా సఫర్ అయ్యేదాన్ని. అమ్మో, అది పడుతున్న నరకం హాస్పిటల్లో చూశాను. అలాంటి లైఫ్ కలలో కూడా ఎవ్వరికీ రాకూడదు. నిజంగా మీవి పల్లెటూరి పాత పద్ధతులు కాదు, అవే ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి ఉన్న సోర్సెస్ అని తన తల్లిదండ్రుల పెంపకం పట్ల తను ఇంతకాలం చేసుకున్న అపార్థాన్ని తెలుసుకుంది. నీతి: ఏ తల్లిదండ్రులైనా తమ పెద్దవాళ్ల నుండి నేర్చుకున్న మంచిని, వారి నుండి చూసిన నేర్చుకున్న మంచి అలవాట్లనే తమ పిల్లలకి నేర్పాలనుకుంటారు. అది ఓల్డ్ ఫ్యాషన్ అని, అవుట్డేటెడ్ అని తీసిపాడేస్తే ఆరోగ్యాలు పాడు చేసుకుని హాస్పిటల్స్ చుట్టూ తిరిగి బాధపడాలి. Home food is more safer than outside food.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.